10 నిమిషాలు వెళ్ళిపోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి మేమైతే అరుగు రెస్టారెంట్కి అయితే వెళ్ళామండి. ఇక్కడ వచ్చేసండి క్రిస్పీ కార్న్స్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. హోమ్ మేడ్ ఫుడ్ అయితే ఎలా ఉంటుందో ఈ అరుగు రెస్టారెంట్ దగ్గర అయితే కొండాపూర్ అండి, ఇక్కడ హైదరాబాద్ కొండాపూర్. చాలా టేస్ట్ ఉందండి, నిజంగా చెప్తున్నా. నియర్ బై ఎవరన్నా ఉంటే, లేకుంటే సిటీకి వచ్చినప్పుడు దగ్గరలో ఉంటే ఈ రెస్టారెంట్ అరుగుకైతే మీరు వెళ్ళి భోజనం చేయండి. చాలా టేస్టీగా ఉంది. మసాలాలు అయితే అస్సలు లేవు. నాకైతే బాగా నచ్చిందండి. మేము కనుక్కొని అయితే వచ్చామన్నమాట. ఎంట్రీ అయితే సూపర్ అండి నిజంగా. అసలు ఈ ట్రీ అయితే హైలైట్. ఇక్కడ చెట్టు కింద కూర్చొని తిన్నట్టు పల్లెటూరు వాతావరణం లాగా అలా అనిపించిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడండి రోటీ చికెన్, బటర్ చికెన్ దావత్ అండి. ఇదైతే ఆర్డర్ చేసామన్నమాట. ఫస్ట్ టైం ఇక్కడ మేము ఫుడ్ తినడం ఈ కొండాపూర్ దగ్గర అయితే. చాలా బాగుందండి. ఈ దావత్ చికెన్ అయితే హైలైట్ అనమాట, నచ్చింది. బటర్ నాన్ రోటీ, మళ్ళీ రోటీ కూడా తీసుకున్నాము. చాలా బాగుంది. టేస్ట్ అయితే అద్దిరిపోయింది అనుకోండి. అందులో కొంచెం నిమ్మకాయ పిండుకొని తింటే వావ్, నోరు ఊరిపోతుంది కదండి. నేనైతే లంచ్ తినలేదు, డిన్నర్ అయితే హెవీగా తిన్నాను అనమాట ఈరోజు. బాగా నచ్చిందండి నాకైతే ఫుడ్. ఫ్యామిలీతోనైతే మేము బాగా ఎంజాయ్ చేసామన్నమాట. తింటా ఉంటే ఇట్లా మసాలాలు అయితే అస్సలు లేవండి, తక్కువ మసాలాలు అనమాట. మెయిన్గా అయితే హెల్త్కి అయితే చాలా మంచి ఫుడ్. కొన్ని రెస్టారెంట్స్కి వెళ్తే అండి హెవీ మసాలా, హెవీ ఆయిల్ అలా ఉంటుంది కదండి. ఈ అరకు రెస్టారెంట్ అయితే అండి సింపుల్ మసాలాలు, ఆయిల్ ఫుడ్, ఆయిల్ కూడా చాలా తక్కువ అండి. అసలు మనం ఇంట్లో అయితే ఎలా వండుకొని తింటామో ఆ రకంగా అయితే అనిపించింది నాకైతే. టేస్ట్ అయితే అద్దిరిపోయింది అనుకోనండి. మా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేసామన్నమాట. చాలా చాలా బాగుందండి. రోటి కూడా చూడండి, బటర్ నాన్ రోటీ ఇట్లా తింటా ఉంటే నారగా ఉంటుంది, కానీ ఈ రోటి అయితే మంచిగా ఉంది, మెత్తగా దూదిలా ఉందన్నమాట. ఇంకా రోటి కూడా ఆర్డర్ చేసుకున్నాము. ఇది దావత్ చికెన్ అనమాట. చాలా బాగుందండి. పిల్లలు కూడా కారం అలాంటిది తక్కువ వేస్తారు ఇక్కడైతే. పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేసిండ్రు మాతో పాటు. చూడండి, ఫ్యామిలీతోని అప్పుడప్పుడు అలా బయటికి వెళ్తే ఆ సంతోషమే వేరు కదండి. ఇంట్లో అయితే మనం చాలా వెరైటీస్ చేసుకుంటాము. సరదాగా అలా వీకెండ్ రోజు బయటకు వెళ్తే, ఈరోజు అయితే సాటర్డే. ఇదైతే చికెన్ టిక్కా అండి, లెగ్ పీసెస్ ఇవి, క్రిస్పీ చికెన్. ఇది కూడా బాగుందండి, యమ్మీ యమ్మీగా క్రంచీ క్రంచీగా ఉంది. మాకైతే అలా క్రంచీ క్రంచీగా ఉంటే ఇష్టం. ఇదైతే కబాబ్ టైప్ అండి. ఇంకా చూడండి, తింటా ఉంటే ఇట్లా స్మోకీ లాగా అనమాట. చికెన్ చక్కగా పొయ్యి పైన కాల్చిన చికెన్ అనమాట. ఎన్ని వెరైటీస్ ఆర్డర్ చేసుకున్నామండి. టేస్ట్ అనిపిస్తే ఇంకోసారి ఆర్డర్ చేసామన్నమాట. కానీ ఇది బాగాలేదు అన్నట్టు అస్సలు లేదండి, చాలా టేస్ట్గా ఉన్నాయి ప్రతి ఒక్క ఐటెం. మేమైతే కొత్త ఐటమ్స్ ఏవైతే సెలెక్ట్ చేసుకున్నామో ఆ ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఈ క్రిస్పీ చికెన్ అయితే నాకు బాగా నచ్చింది. అందుకే నేను చక్కగా తినేస్తున్నా అనమాట. మా పిల్లలు కూడా, మమ్మీ ఏం తింటావు మమ్మీ, ఏం తింటావు, ఏం తింటావు అనేసి. అప్పుడప్పుడు తినాలే కదండి, మనం ఒళ్ళు ఉంది కదా అనేసి తినకుండా అయితే డైటింగ్ చేయలేం కదా. డైటింగ్ చేస్తూ అప్పుడప్పుడు తినాలన్నమాట. కనీసం పిల్లలైతే ప్లాన్ చేస్తారు ఎప్పుడో ఒకసారి. సడన్గా నాకు ఫోన్ చేసి చెప్పేసరికి పిల్లల సంతోషాన్ని కూడా మనం కాదనలేము కదా, వాళ్ళ కొరకైనా మనం బయటకు వెళ్ళాలి. అందుకనేసి అయితే ఫ్యామిలీతోనైతే వెళ్ళామండి. ఇదే కబాబ్ టైప్ అనమాట చికెన్. చాలా బాగుందండి ఈ చికెన్ అయితే. చక్కగా ఇట్లా బొగ్గుల పైన కాల్చినట్టు ఉందన్నమాట. స్మోకీ తెలుస్తుంది మనకు. చాలా నచ్చింది నాకైతే. మమ్మీ ఇంకా తింటావా అని అడుగుతుంది. అన్నీ స్టార్టర్సేనండి ఎక్కువ తినిందైతే. బిర్యానీ అయితే చాలా తక్కువ, ఎందుకంటే ఇంట్లో మనం వండుకుంటాం కదా అప్పుడప్పుడు, అందుకనేసి నేనైతే స్టార్టర్సే ఎక్కువ ఆర్డర్ చేసుకున్నాము. ఈ చూడండి, హోటల్ అయితే చాలా బాగుందండి, పీస్ఫుల్గా. ఇక్కడైతే 20 మెంబర్స్ కూర్చోవచ్చు, ఫ్యామిలీతో మొత్తం కూర్చోవచ్చు. 20 to 25 members అయితే మనం బర్త్డే పార్టీలు ఉన్నా సెపరేట్గా మనకు ఒక రూమ్ కావాలన్నా అటు సైడ్ అయితే మనం వెళ్ళొచ్చండి. మేమైతే తక్కువనే ఉన్నాం కాబట్టి మాకు బుక్ చేసుకోలేమన్నమాట ఆ హాల్ని, ఆ రూము. ఇక్కడైతే మేము ఉండిపోయాం. బిర్యానీ అండి, నిజంగా మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ రెండు నచ్చాయి అన్నట్టు. ఎందుకంటే స్టార్టర్స్ ఎక్కువ తిన్నాం కాబట్టి మటన్ బిర్యానీ నేను టేస్ట్ కోసం వేసుకున్నా. చికెన్ బిర్యానీ కొంచెం పీసెస్ అయితే అవే ఎక్కువ అయిపోయినాయండి స్టార్టర్స్. అందుకే మటన్ బిర్యానీ ఒక ముక్క, చికెన్ బిర్యానీ ఒకటే ముక్క అనమాట. లాస్ట్కి అండి ఇక్కడ ఒక డెజర్ట్ అయితే ఆర్డర్ చేశారు. ఎంత యమ్మీ యమ్మీగా ఉందంటే నిజంగా నేను అసలు తినొద్దు అనుకున్నా. ఒక స్పూన్ టేస్ట్ చూసా ఫస్ట్. ఆ తర్వాత చూడండి సగం బాల్ అయితే నేను తినేసా. ఇంకా కడుపు నిండిపోయింది. పిల్లలకైతే నేను తినమని చెప్పాను అనమాట. చాలా బాగుందండి టేస్ట్, యమ్మీ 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 యమ్మీగా. ఇదైతే నెయ్యి, నెయ్యి అండి, నెయ్యి ముద్దపప్పు అనమాట. రైస్ ఏమన్నా టేస్ట్ ఉందండి. నెయ్యి ఫ్లేవర్ ఇట్లా కొట్టొచ్చినట్టుగా అనిపిస్తుంది మనకు. విలేజ్లలో, మన పల్లెటూర్లలో అయితే మా దగ్గర అయితే నెయ్యి చాలా బాగుంటుందండి. అక్కడ ఆ ఫ్లేవర్ నేను ఇక్కడ చూస్తా ఈ హోటల్లో. నెయ్యి ఫ్లేవర్ అయితే రైస్ను ముద్దపప్పు నెయ్యి ఇది కూడా ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఎంత బాగుందో టేస్ట్. మళ్ళీ ఆవకాయ అన్నం కూడా ఆర్డర్ చేసామండి. బిర్యానీ, ఆవకాయ అన్నము, స్టార్టర్స్, ఎన్ని వెరైటీస్ తిన్నామో, కడుపు నిండిపోయింది అనుకోనండి. కానీ అప్పుడప్పుడు కూడా తినాలి కదండి మనము, కడుపు మార్చుకుని ఉండలేం కదా. అందుకనేసి అలా సరదాగా వెళ్తామన్నమాట బయటకి. అందరు ఫ్యామిలీ అందరు వెళ్తే ఆ సంతోషమే వేరు కదండి. వాళ్ళతో పిల్లలతో మనం గడిపిన రోజులు ఒక డ్రీమ్ లాగా ఉండిపోతాయి అన్నమాట మనకి. వాళ్ళకు కూడా ఉంటుంది కదా, నెలంతా కష్టపడతారు, సరదాగా బయటికి వెళ్దాం అనుకుంటారు. నేనైతే మా పిల్లలకి మీరు వెళ్ళండి మమ్మ అంట. ఏ లేదు మమ్మ నువ్వు కూడా రావాలి, మా అత్తయ్యని కూడా రమ్మన్నాము అని మా పిల్లలు చెప్పారనమాట. సరేలే వస్తాను, రెడీ అవుతానని చెప్పేసి రెడీ అయ్యి వెళ్ళానండి. ఇక పిల్లల మొహంలో చూడండి ఆ సంతోషం చూడండి, రెడీ వస్తున్నారు కదా అని. ఇంకా అలా అయితే బయటికి వెళ్ళామన్నమాట. ఫుడ్ విషయానికి వస్తే అండి, అరుగు రెస్టారెంట్ కొండాపూర్. మీరైతే మెసేజ్ చేయండి అండి, నేనైతే అడ్రస్ కంపల్సరీ పెడతా. మెసేజ్ చేయండి. ఫుడ్ బాగాలేకపోతే మెసేజ్ చేయండి, ఎంత బాగుందన్నమాట. ఎందుకంటే నచ్చకపోతే నచ్చలేదని చెప్తాము, నచ్చింది కాబట్టి చాలా బాగుందని చెప్పాము. చాలా చాలా బాగుందండి. Thank you for watching అండి. సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ ఐకాన్ కొట్టండి. మా చిట్టి తల్లి కూడా హాయ్ చెప్తుర్రు చూడండి. షేర్ చేయండి, లైక్ చేయండి. మంచి వీడియోతోనండి. మీకు ఎలాంటి వీడియో కావాలా, వంట ఏ రకమైన వంట కావాలో మీరు చెప్పండి. నేనైతే వంటలు కూడా చాలా బాగా చేస్తాను. కంపల్సరీ మీకు నచ్చిన వంటలు అయితే మెసేజ్ చేయండి, నేనైతే వండేస్తానండి. Thank you for watching. మంచి వీడియోతో మరి ఒక్కసారి మీ ముందుకు వస్తానండి. Thank you for watching. చూడండి, నిజంగా చెప్తున్నానండి, మీరైతే వెళ్ళాలనుకుంటే నియర్ బైలో ఉన్న వాళ్ళైతే వెళ్ళండి అండి, నిజంగా వెళ్ళండి. చాలా అంటే చాలా బాగుంది. నేనైతే బయటికి వచ్చిన తర్వాత కూడా లిఫ్ట్లో కూడా మా పిల్లలకి చెప్తున్నా, అబ్బాబ్బాబ్బాబ్బా ఏమన్నా టేస్ట్ ఉందా బేటా, ఫుడ్ చాలా బాగుంది. అసలు తింటుంటే కూడా ఇట్లా హెవీగా ఆ రకంగా అనిపించలేదు అసలు. అన్ని స్టార్టర్స్, ఫుడ్డు, బిర్యానీ, రోటీ, డెజర్ట్స్, ఆవకాయ పప్పు, ముద్దపప్పు, నెయ్యి, అన్ని రకాలుగా తిన్నా కానీ ఏం మాత్రం కానీ అబ్బా అని అనలేదు. Thank you for watching అండి. కరకర.